దేశంలోకెల్లా ప్రతిష్టాత్మ కమైన JEE MAIN 2025 ప్రవేశానికి శనివారం వెలువడిన ఫలితాల్లో SR విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు అద్భుతమైన విజయాలను సాధించి జాతీయ స్థాయిలో SR విజయ పదాన్ని ఎగరవేశారు. ఈ విద్యా సంవత్సరానికి నెల్లూరుకు చెందిన 204 మంది విద్యార్థులకు గాను 70కి పైగా విద్యార్థులు JEE advanced exams కి అర్హత సాధించారు. ఇందులో వెంకట కౌశిక్ మోడేలా 141వ ర్యాంకు, ఉజ్వల్ పుట్టూరు 509 ర్యాంకు, ప్రతాప్ రెడ్డి బెజివేముల 3279వ ర్యాంకు, వెంకట మోహిత్ రెడ్డి బాసిరెడ్డి 5836వ ర్యాంకు, ప్రణీత్ కుమార్ దర్శి 6998వ ర్యాంకు మరియు 10,000 లోపు 25 మంది ర్యాంకులు సాధించిన ఈ విద్యార్థుల విజయాలకు సంతోషాన్ని తెలుపుతూ SR విద్యా సంస్థల chairman Shri Varada Reddy, director Santosh Reddy, CEO Surender Reddy, GM Rajendra Prasad, DGM Govardhan Reddy, AP academic dean Aravind భవిష్యత్తులో మరింత అత్యుత్తమమైన ర్యాంకులు సాధించేలా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ZONAL INCHARGE కర్రా శ్రీనివాస్, BO, DEEN Reddy, academic DEEN Rambabu, AGM Venkateswara Naidu మరియు ప్రిన్సిపాల్స్, కళాశాల అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు.
SR జూనియర్ కాలేజ్ నెల్లూరులో స్థాపించిన 4 సంవత్సరాల్లోనే జాతీయ స్థాయిలో JEE మెయిన్స్లో ఉత్తమ ర్యాంకులు సాధించడం జరిగింది. ఓబీసీ కేటగిరీలో 141 ర్యాంకును, అదేవిధంగా ఓబీసీ కేటగిరీలో మరొక విద్యార్థి 509వ ర్యాంకును సాధించడం జరిగింది. వీరితో పాటుగా ఓపెన్ కేటగిరీలో 3000 ర్యాంకు మరియు 5000 ర్యాంకుతో పాటుగా ఇంకొక 25 మంది విద్యార్థులు 10,000 లోపు ర్యాంకులు సాధించడం జరిగింది. తర్వాత ఆ JEE అడ్వాన్స్డ్కి 70 మంది విద్యార్థులు అర్హత సాధించడం జరిగింది. మాకు ఈ జాతీయ ర్యాంకులు సాధించడంలో సహాయ సహకారాలు అందించినటువంటి అధ్యాపక బృందానికి, మేనేజ్మెంట్కి, అధ్యాపకేతర బృందానికి అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నేను నెల్లూరు SR కళాశాల జోనల్ ఇన్ఛార్జ్ని మాట్లాడుతున్నాను, శ్రీనివాస్ రెడ్డి. మా విద్యార్థులు సాధించిన 141 ర్యాంకు, 509వ ర్యాంకు అండ్ 10,000 లోపు చాలా ర్యాంక్స్ వచ్చాయి మాకు. దీనికి గాను మా అధ్యాపక బృందానికి, మా డీన్ గారికి, మా నాన్ టీచింగ్, టీచింగ్ స్టాఫ్ అందరికీ, మా పిల్లలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులకి, పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మేము SR కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రకటించినటువంటి JEE mains ర్యాంకుల్లో మా అబ్బాయి ఆల్ ఇండియా లెవెల్లో 141వ ర్యాంకు సాధించాడు. మా అబ్బాయి ఎంతో కష్టపడి ఇది సాధించాడు. అలాగే మా SR కాలేజీలో ఉండేటువంటి ప్రోగ్రాము, ఇక్కడ ఉన్నటువంటి teaching staff, non teaching staff, అలాగే జోనల్ ఇన్ఛార్జ్ గారు, డీన్ గారు, ప్రిన్సిపల్ సారు అందరూ కూడాను ఎంతో కోఆపరేటివ్గా ఉండి వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్ను ఫాలో అవుతూ మా అబ్బాయి ఇంతటి విజయం సాధించగలిగాడు. ధన్యవాదాలు.
ఎంతో సహకరించింది. మా ఈ స్టాఫ్, మా ప్రిన్సిపల్ గారు, మా డీన్ సార్, మా జోనల్ ఇన్ఛార్జ్ సారు నాతో ఎంతో కోఆపరేటివ్గా టైం స్పెండ్ చేసి ఇక్కడ జరుగుతున్న ఈ ప్రోగ్రాం మాకు ఈ ర్యాంక్ తెచ్చుకోవడానికి చాలా ఎంతో ఉపయోగపడింది.
ఎంతగానో ఉపయోగపడింది. అలాగే ఫ్యాకల్టీ.
మా ఈ ఫ్యాకల్టీకి, మా ఈ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ సాధిస్తానని ఆశిస్తున్నాను.